Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు ఇంకో వెరైటీ చట్నీతో మీ ముందుకు వచ్చానండి. దోసకాయ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే ఎండుమిర్చితో దోసకాయ పచ్చడి చేశాను. ఇది రైస్కైనా దోశలకైనా చాలా బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టెలకి చపాతీలకి ఇంకా సూపర్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు నువ్వులు, పల్లీలు, జీలకర్ర, మెంతులు, 2 టమాటాలు, ఒక 10-15 వరకు ఎండుమిర్చి, ఒకటి దోసకాయ. తర్వాత ఒక పెనం పెట్టుకొని మనం పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇలా పల్లీలు దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం మిగతా పదార్థాలు వేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేయించినాక ఇప్పుడు మనం నువ్వులు ఇంకా జీలకర్ర, మెంతులు వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే ఇవి వేయించుకున్న తర్వాతనే అవి వేయాలండి. లేకుంటే చిటపటలాడుతూ బయటికి వచ్చేస్తాయి ఇవి నువ్వులు. ఒక సెకండ్ వరకు వేగనివ్వాలి. అట్లా వేగనిచ్చి తర్వాత మనం సైడ్ తీసేసుకోవాలి. తర్వాత చూస్తున్నారు కదా, ఇలా చిటపటలాడుతున్నప్పుడు మనము పక్కన తీసేసుకోవాలండి. ఇలా పక్కన తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ నూనె తీసుకొని మన ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వేయించుకోవాలి, మరీ నల్లగా వేయించుకోవద్దు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చాలా దీనికి కాంబినేషన్ పచ్చి పులుసు అయినా సరే చాలా బాగుంటుంది రైస్కి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇవి వేగాక మనం పక్కన తీసేసుకోవాలి. తర్వాత మనం టమాటాలు కూడా వేయించుకోవాలండి. ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం వెల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వెల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు వేగనివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు వేగనిచ్చాక మనం తర్వాత దోసకాయ పైన పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. నేను చూపిస్తున్నాను. గింజలు ఇష్టం లేకపోతే గింజలు కూడా తీసేయవచ్చండి. నేను గింజలతోనే వేయించేసుకున్నాను దోసకాయలు కూడా. ఇవి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వేయించుకుంటే తొందరగా మగ్గిపోతుంది. దీనికి తాలింపు కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం తాలింపు ఎంత బాగా వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది.
ఇలా వేగాక మనం తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలండి. ఒక 10 to 15 minute వరకు సిమ్లోనే మగ్గనివ్వాలి, లేకుంటే కింద మొత్తం మాడిపోతుంది. దగ్గరుండి ఇలా కలుపుతూ ఉండండి. ఇది జొన్న రొట్టెలకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ మగ్గిపోయాయి కదండి, ఇప్పుడు మగ్గిపోయాయి ఇలా. తర్వాత మనము ఫస్ట్ వేయించుకున్న పదార్థాలన్నీ ఇప్పుడు చూపిస్తున్నానండి. వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు మిక్సీలో అయితే ఫస్ట్ పల్లీలు, నువ్వులు వేసి ఎండుమిర్చి అవన్నీ కలిపి వేసి మిక్సీ పట్టాలండి. ఇవి మెత్తగా పట్టుకున్న తర్వాతే మనము టమాటాలు వేసేసుకోవాలి. రోటి ఉన్నా కానీ రోట్లో కూడా దంచుకోవచ్చండి. రోట్లో అయితే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. మీరు ధనియాలు ఉంటే ఫస్టే వేయించుకోవచ్చండి. దీంట్లో ఒక కొబ్బరి కూడా వేసేసుకోవచ్చు. వెండు కొబ్బరి అయినా సరే, పచ్చి కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా పొడి అయ్యాక మనము టమాటాలు కొంచెం నీళ్ళు పోసి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇవి చూపిస్తున్నాను కదండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా మెత్తగా అవుతుంది కదా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసి ఒక్క రౌండ్ తిప్పితే చాలండి, మరీ ఎక్కువ కాదు. ఇట్లా తిప్పి బంద్ చేసేయాలి. అప్పుడే కొంచెం మధ్య మధ్యలో మనం అన్నం తినేటప్పుడు ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, అప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, దోశకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీ అయితే ప్రిపేర్ అయిందండి, ఎండుమిర్చి దోసకాయ చట్నీ. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుందాము. తాలింపు ఒక 2-3 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మనం తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలి. తాలింపు గింజ వేసుకున్న తర్వాత మనం ఒక 2-3 మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. నేను ప్రతి వంటకి యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత రెండో ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. దీనికైతే ఇంగువ వేసి తాలింపు వేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసేసుకోవచ్చండి. నా దగ్గర లేదని నేను స్కిప్ చేసేసుకున్నాను. తర్వాత దోసకాయ, టమాటో, ఎండుమిర్చి చట్నీ ప్రిపేర్ అయినట్టే అండి. చూస్తున్నారు కదా.
ఇప్పుడు మనం తాలింపు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియోతో బాయ్ అండి. ఇప్పుడు నేను అన్నీ కలుపుకుంటున్నాను. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మేము ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి. మరి ఛానల్లో కూడా చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, చూస్తూ ఉండండి. బాయ్.